చామ్ కాలేజ్ నుండి ఇంటికి తిరిగి వచ్చేసరికి రామాదేవి చామంతి మీద కోపంతో ఊగిపోతూ ఉంటుంది. అక్కడే ఆగు అంటూ చామంతిని ఆపుతూ, ఉదయం కాలేజీకి వెళ్ళేటప్పుడు గార్డియన్గా సంతకం పెట్టడానికి ఎవరూ లేరని టెన్షన్ పడ్డావు కదా, మరి ఇప్పుడు ఎవరు నీకు సంతకం పెట్టారు? కాలేజీలో కూడా జాయిన్ అయ్యావట కదా, చెప్పవే చెప్పు అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. దాంతో హర్ష, రమాదేవి ఎందుకంత కోపం, వాళ్ళ అమ్ముంది కదా, వాళ్ళ అమ్మే వెళ్ళి సంతకం పెట్టుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. శ్యామల వెళ్ళలేదు అని చెప్పి రమాదేవి మర్యాదగా నిజం చెప్పవే, ఎవరు సంతకం పెట్టింది అని చెప్పి చామంతిని నిలదీస్తూ ఉంటుంది. ఇక చామంతి అలాగే నిలబడి చూస్తూ ఉంటే రమాదేవి కోపంతో చామంతి చెంప పగలగొట్టబోతూ ఉంటే చంద్రిక చామంతిని తోసేసి తను అడ్డుగా రావడంతో అప్పుడు రమాదేవి చంద్రిక చెంప పగలగొడుతుంది. దాంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.